హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ బావగారు అసలేం చేస్తున్నారో వదలండి అంటూ గింజుకుంటూ ఉంది మాధురి. అరవకు, మీ అక్క వచ్చిందంటే ఇద్దరిని కలిపి ఇంట్లో నుండి గెంటేస్తుంది. అసలే మొగుడు చచ్చిపోయి నా ఇంట్లోనే ఉంటున్నావు అనగానే, బావగారు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? నేను మీ తమ్ముడి భార్యని, మరదల్ని ఇలా చేయడం తప్పు. ప్లీజ్ ఇలా చేసి నా దృష్టిలో దిగజారకండి అంటే నా వినిపించుకోలేదు. నేనేం దిగజారట్లేదు, నా సత్తా ఏంటో నిరూపించుకుంటున్నాను అన్నాడు మత్తుగా. ఛీ, మీరు ఇంత నీచులనుకోలేదు. ఇప్పుడనుకో నాకేం ఫరక్ పడలేదు. నా ఇంట్లో ఉన్నది దీనికోసమే కదా. భర్త చచ్చిపోయిన ఆడది తన పుట్టింటికి వెళ్ళిపోతుంది, కానీ నువ్వలా కాకుండా నా ఇంట్లోనే ఉంటున్నావు. నువ్విలా ఉంటున్నావంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావనే కదా అర్థం నా నుండి అన్నాడు ఆమెను ఒక రకంగా చూస్తూ. బావగారు ప్లీజ్ ఇలా మాట్లాడి మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి. నేను ఇందుకోసం ఉండట్లేదు, నా తల్లిదండ్రులకు భారం కాకూడదు అని జాబ్ చేసుకుంటూ మీ ఇంట్లో ఉంటున్నాను. ఊరికే ఉండట్లేదు కదా. ఈ ఇంట్లో మీ తమ్ముడికి కూడా వాటా వస్తుంది అందుకుంటున్నాను. మీ తమ్ముడి పిల్లాన్ని కాబట్టి నాకు కూడా ఈ ఇంట్లో వాటా ఉంటుంది అంటున్న మీ మాటలకి, నువ్వు నాతో ఉండు, ఇలా ఆస్తి కోసం గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సెకండ్ భార్యగా నీకు ప్రమోషన్ ఇస్తాను. అప్పుడు ఇద్దరం కలిసి ఏం చక్క ఇలా చాటుమాటుగా కలుసుకోకుండా అందరి ముందే కలుసుకోవచ్చు. ఏమంటావు? బావగారు ఈ మాటలు అక్క వింటే ఏం జరుగుతుందో తెలుసా? మీ అక్కనా? మీ అక్క గురించి నాకు వదిలేయ్, తనని నేను ఎలాగోలా మేనేజ్ చేస్తానుగా. చిచి, ఇలా మాట్లాడకండి, నాకు మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తోంది. అవునా, అసహ్యంగా ఉందా? ఇప్పుడు నేను చేసే పనికి ఇంకా అసహ్యం పెరిగిపోతుందేమో అంటూనే ఆమె మీద ఉన్న బట్టలు తీసి ఆమెను హత్తుకున్నాడు. బావగారు వదలండి, మీరు రెస్పెక్ట్ ఇచ్చి స్థాయిలో ఉన్నారు, ఇలా మీ మీద ఉన్న గౌరవాన్ని తగ్గించుకోకండి అంటున్న ఆమె మాటల్ని పట్టించుకోనట్లే ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు. ఆమె అరుస్తున్న అరుపులు అతని చెవికి ఎక్కలేదు. అతని మొత్తం ఆమె మైకంలోనే ఉండిపోయాడు. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అలాంటివి పట్టించుకోకుండా ఆమె అణువణువును చుంబిస్తూ ఆమెలోని కోరికలని రగిలించాడు. రెండు సంవత్సరాలుగా భర్తని కోల్పోయిందిగా అతను చేసే పనులకి ఆమె శరీరం అతని ఆధీనంలోకి వెళ్ళిపోతోంది. కాసేపటికి ఆమె శీలాన్ని దోచుకుంటున్న వ్యక్తిని ఎదురుగా చూడగానే ఒక్కసారిగా గుండె బాధకి గురైంది. ఒక ఆడదాని జీవితంలో తెలియకుండానే నేను నిప్పులు పోస్తున్నాను, అసలు నా బ్రతికేంటి ఇలా మారిపోయిందని. అతను ఆమె మీద చేస్తున్న గాయాలకి అతని వీపు మీద గోర్లతో గీరుతూ వద్దు అని ప్రతిఘటిస్తున్నా వినిపించుకోకుండా ఆమెను హార్డుగా సొంతం చేసుకున్నాడు.
ఇక ఈ రోజుతో నా అస్తిత్వం చచ్చిపోయిందని ఆమె కళ్ళు నీటి కుండలుగా తలపిస్తున్న అతను ఆమె మీద కోరిక తీర్చుకొని ఆమెను చూసి నవ్వుతూ, ఇలా బాధపడకు మధు, నీ లైఫ్ని నేను చక్కదిద్దుతాను కదా, ఎందుకింతలా బాధపడుతున్నావు? ఇక నీకు మొగుడు లేని వెలితి జీవితాంతం నేను తీర్చుతాను. కడుపు నిండా తిండి పెడతాను. నా భార్యతో ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను. ఇలా ఏడవడం మానేసేయ్ అంటుంటే అతన్ని కోపంగా చూసి, కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా తమ్ముడి భార్యని ఇలా బలవంతం చేయడానికి? సిగ్గెందుకు, కోరిక ఉండాలి కానీ. అయినా నువ్వంటే ముందు నుండే నాకు ఇష్టం. మా తమ్ముడున్నాడని నిన్ను డిస్టర్బ్ చేయలేదు. అందుకే నీ మీద కోరికని తీర్చుకోవాలని చాలా సంవత్సరాలుగా వెయిట్ చేశాను. ఆ కోరిక ఈరోజు తీరింది. ఇంట్లో ఎవరూ లేరుగా, నా పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోయింది. అది వచ్చే వరకు నువ్వు నా రూమ్లోనే ఉండాలి. నువ్వు వంట చేయాల్సిన అవసరం లేదు. అన్నీ నీ కాళ్ళ దగ్గరికి నేను తీసుకొస్తాను అంటూ పైకి లేచి ఆమె అవతారాన్ని పైనుండి కింది వరకు ఓసారి చూసి, ఇంత అందాన్ని ఇన్నేళ్ళుగా మిస్ అయ్యాను, చాలా సుఖాన్నిచ్చావు. I like you, I like your body అన్నాడు ఒక రకంగా చూస్తూ. అతని చూపులకి చచ్చిపోవాలనిపిస్తుంటే అలాగే బెడ్ మీద తలదూర్చి ఏడుస్తూ ఉండిపోయింది. పుట్టింటికి వెళ్ళిన భార్య వచ్చే వరకు ఆమె ఇష్టం లేకుండానే వాడి కోరికలన్నీ తీర్చుకుంటూ ఇంట్లోనే ఉన్నాడు. అతని మీద మరింత అసహ్యం పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. కానీ ఇప్పుడు ఏం చేసే సిచ్యువేషన్లో తను లేదు. నిస్సహాయత స్థితిలో ఉంది. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోదామంటే వాళ్ళే ఒకరి మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. కాటికి కాళ్ళు చాపున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి భారం కాలేను అని మోడు బారిపోయిన తన జీవితాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు జీవితాంతం ఉంటాయని ఆలోచనలోనే ఉండిపోయింది మధు. ఇక పుట్టింటికి వెళ్ళిన రాణి ఇంటికి చేరుకుంది. భార్య ఇంటికి వచ్చిందని రూమ్లో ఉన్న మాధురిని చేరుకొని, మధు మీ అక్కొస్తోంది, నీ రూమ్కెళ్ళు పద అంటుంటే, అక్కకి చెబుతాను అన్నావు కదా బావా, చెప్పేసేయ్. చెబుతాను, తప్పకుండా చెబుతాను. కానీ ఏం చెబుతానో తెలుసా? నువ్వు పుట్టింటికి వెళ్ళిన సమయం చూసి నీ చెల్లి నా రూమ్లోకి వచ్చింది, నా మీద పడిపోయింది అని చెబుతాను. ఇక నేను నిద్రమత్తులో ఉన్నాను, నువ్వే అనుకుని తనతో కలిశాను అని చెబుతాను అనగానే ఎటుపెట్టి తన మీదకే వస్తుందని ఇక అక్క రూమ్కి రాకముందే అక్క నుండి వెళ్ళిపోయింది. ఏంటండి అలా కంగారుగా ఉన్నారు అని అడిగింది లోపలికి వచ్చిన రాణి. ఏం లేదు రాణి, నువ్వేంటి సడన్గా వచ్చేసావు, ఒక్క మాట కూడా చెప్పలేదు. హా, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. ఇచ్చావులే బోడి సర్ప్రైజ్, నువ్వు వస్తే నాకు సర్ప్రైజ్ కాదే దరిద్రం అని మనసులో తిట్టుకుంటూ బయటకి నవ్వు నటిస్తూ అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న భర్తని చూస్తూ, మధు ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళిందండి అని అడిగింది. నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది అంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు.
మధు అంటూ మాధురి రూమ్కి వెళ్ళింది రాణి. ఇక తను వెళ్ళిపోయినప్పటి నుండి రెస్ట్ లేకుండా మృగంలా మీద పడ్డాడుగా. ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో పడుకొని ఉన్న మధు ఆమె పిలుపుకి మెల్లగా లేచి కూర్చొని, అక్క ఎప్పుడొచ్చావు అని అడిగింది. ఇప్పుడే వస్తున్నాను, ఏమైంది అలా పడుకున్నావు అని అడిగింది రాణి. ఏం చెప్పాలో అర్థం కాక, ఏం లేదక్కా, ఒంట్లో బాలేదు, కాస్త జ్వరంగా ఉన్నట్లుంది అనింది. ఒంటి మీద ఉన్న మరకలు ఆమె కంటికి కనిపిస్తే ఏమనుకుంటుందో ఏంటో అనుకుంటూ బెడ్షీట్ నిండుగా కప్పుకొని బుగ్గల మీద మెడ మీద ఆమె దాచిన కనిపిస్తున్న మరకలను చూసి అనుమానంగా దగ్గరికి వచ్చి, ఏమైంది నీకు, ఈ మరకలేంటి నీ ఒంటి మీద అని అడుగుతుంటే టెన్షన్తో అలాగే చూస్తూ ఉండిపోయింది. కానీ ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. చెప్పు మధు, ఏమైంది? అది అక్క, నేను పడుకున్నప్పుడు ఏదో చీడపురుగు నా ఒంటి మీద పాకి ఇలా అయింది అని చెబుతుంటే అవి పురుగు పారిన మరకల్లా అనిపించట్లేదు, ఎవరో కొరికినట్లు అనిపిస్తోంది అనింది గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ. నువ్వేం మాట్లాడుతున్నావక్క, ఎవరో కొరకడమేంటి అనింది తడబాటుగా. నిజం చెప్పు మధు. నిజమక్క అనింది బాధగా, మొదటిసారి అక్కకు అబద్ధం చెబుతున్నానని బాధపడుతూ. నిజంగా అంతేనా అని అడిగింది మళ్ళీ. అంతే అనింది. నేను ఇంట్లో లేకపోతే బోర్ రాలేదా? ఒక్కదానివి ఏం చేశావు? బోర్ కొట్టిందక్క, ఏం చేయను మరి, ఫోన్లో గడిపేశాను. సర్లే, ఆయనకి నా చేతితో వంట చేయాలి, చాలా రోజులవుతుందిగా అనుకుంటూ కాసేపు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న రాణిని చూసి బాధపడింది మధు. నీ జీవితాన్ని నాశనం చేస్తున్నా అక్క, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, నిన్ను చూస్తుంటే చాలా బాధేస్తోంది నాకు అని ఏడుస్తూనే ఉంది. ఏంటలా ఏడుస్తున్నావు? మీ అక్కకి అన్యాయం జరుగుతుందని బాధపడుతున్నావా? అస్సలు అన్యాయం జరగట్లేదు, నేను చాలా న్యాయం చేస్తాను, నువ్వేం బాధపడకు. ఇటు నిన్ను అటు మీ అక్కని ఇద్దరినీ సుఖపెడతాను అంటుంటే అతని చెంప చెల్లుమనిపించింది మధు. ఏయ్ నన్నే కొడతావే అంటూ ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. అసలు నువ్వు మనిషివేనా? ఇంత నీచానికి దిగజారుతావా అని అరుస్తుంటే, తిట్టిన తిట్లు ఎన్నిసార్లు తిడతావే? నాకు తెలుసు నేనేం చేస్తున్నాననేది. నేను నిన్ను వదిలేస్తాను అనట్లేదు కదా, నా భార్యతో సమానంగా నిన్ను చూసుకుంటానని చెబుతున్నాను. వదిలేసి నిన్ను మోసం చేయాలని అనుకోవట్లేదు. జీవితాంతం నువ్వు నా దగ్గరే పడుండాలి, నాకు అలవాటు కావాలి నువ్వు. నీ మనసుకి సర్ది చెప్పుకో. బయటకెళ్తే నువ్వు బ్రతకలేవు. ఇంట్లోనే ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు, బయటెక్కడుంటుంది? నీకు ఇష్టం లేకపోయినా తప్పదు, భరించాలి నువ్వని చెప్పి నీ మీద కోరిక అస్సలు తీరట్లేదు. చాలా అందంగా ఉన్నావు. రాత్రి మీ అక్క పడుకున్నాక వస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏవండి డిన్నర్ చేద్దురు రండి, మధు నువ్వు కూడా రా అని పిలుస్తుంటే, అదిగో మీ అక్క పిలుస్తోంది, వస్తావా కిందికి, లేకపోతే నేనే ఫుడ్ పైకి పంపించాలా? నీకు ఒంట్లో బాలేనట్లుగా ఉంది, హాస్పిటల్కి వెళ్దామా అవసరం లేదు, నీ కోరిక తీరడమే ముఖ్యం కదా, నా మీద అంత జాలెందుకు చూపిస్తున్నావు? లేదు మధు, నువ్వనుకునేది చాలా తప్పు, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే నా కోరిక తీరుతుంది అని చెప్పి నీకు ఫుడ్ రూమ్కి పంపిస్తాను, రూమ్లోనే ఉండు అంటూ కిందకెళ్ళిపోయాడు. ఇక వాళ్ళిద్దరూ తినేసి మధుకి ఫుడ్ రూమ్కి తీసుకొస్తుంది రాణి. నీకెందుకక్క శ్రమ, నేను వచ్చేదాన్ని కదా. పర్వాలేదు మధు, తిను అంటూ తన చేతిలో ప్లేట్ పెట్టి వెళ్ళిపోయింది. ఇక రాత్రి రాణి పక్కన పడుకొని తను పడుకుందని నిర్ధారించుకున్నాక రూమ్ బయట గడియ పెట్టి మధు రూమ్కి వస్తాడు. పడుకున్న మధు కనిపించడంతో ఆమెను వెనక నుండి హత్తుకొని పడుకున్నాడు. అతని స్పర్శకి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏమైంది, పడుకో అన్నాడు. అక్కకి మన విషయం తెలిస్తే చాలా బాధపడుతుంది, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో అంటుంటే నాకదంతా అనవసరం, నువ్వు ముఖ్యం అంటూ ఆమె మీదకి చేరుతుంటే ప్లీజ్ నాకు ఒంట్లో బాలేదు, నన్ను వదిలేసేయ్ అనింది. అబ్బా, ఎంతో ఆశతో వచ్చాను, ఇలా డిసప్పాయింట్ చేస్తావెందుకు అంటూ ఆమెను చూశాడు. మెడ మీద చెస్ట్ మీద అతను పెట్టిన పంటిఘాట్లు స్పష్టంగా కనిపిస్తుంటే, అసలే నువ్వు నన్ను టెంప్ట్ చేస్తున్నావంటే ఈ మార్క్స్ ఇంకా నన్ను ప్రవోక్ చేస్తున్నాయి అన్నాడు. అతని మాటలకి అసహ్యంగా ఫేస్ పెట్టి తల పక్కకు తిప్పేసింది. ప్లీజ్ నా కోసం ఒక్కసారి ఓపిక తెచ్చుకో అంటూనే ఆమె మీదకి చేరిపోయి వాడిలోని రాక్షసత్వాన్ని బయటకు తీశాడు. అసలే నొప్పిగా ఉన్న వాడలా చేస్తుంటే నొప్పితో నరకం కనిపిస్తోంది ఆమెకి. గంట పాటు వాడి కోరిక తీర్చుకొని వదిలి రేపటి వరకు నువ్వు క్యూర్ అవ్వాలి, నువ్విలా సహకరించకపోతే నాకు చిరాకొస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక రోజులు గడుస్తున్నాయి. భర్త మీద చెల్లి మీద డౌట్ వస్తోంది రాణికి. ఎందుకంటే అర్ధరాత్రి భర్త రోజు ఎక్కడికో వెళ్తున్నాడు గమనించింది. ఇక ఒకరోజు ఎలాగైనా వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలని పడుకోకుండా మెలకువతో ఉంది. ఏమైంది రాణి, పడుకోకుండా అలా చూస్తున్నావు అన్నాడు మధు దగ్గరికి వెళ్ళడానికి ఆమె భంగం కలిగిస్తుందని. ఏమోనండి, నాకు నిద్ర రావట్లేదు. ఏంటి, ఎందుకు రావట్లేదు? ఏమోనండి, అయినా ఈ మధ్యలో నా మీద ప్రేమ తగ్గిపోతుంది, నన్ను అసలు ముట్టుకోను కూడా ముట్ట ముట్టుకోవట్లేదు అని అడిగింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చెప్పండి అంటుంటే ఆఫీస్లో చాలా వర్క్ ఉంది ఉంటుంది రాణి, అందుకే ఇంట్రెస్ట్ ఉండట్లేదు, చాలా అలసిపోతున్నాను, చూస్తున్నావుగా మార్నింగ్ వరకు నాకు మెలకువ రావట్లేదు అంటుంటే అతని అబద్ధానికి షాక్ అవుతూ, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, అర్ధరాత్రి ఎక్కడికో వెళ్తున్నాడు కదా అంటే ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి అనుకుంటూ ఇక ఆ రోజు నుండి వాళ్ళిద్దరి మధ్య మూమెంట్స్ని గమనిస్తూ వచ్చింది రాణి. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మాధురి రూమ్లోకి వెళ్ళడం గమనిస్తున్న రాణి. ఇక ఒకరోజు వాళ్ళిద్దరూ రూమ్లో ఉండగానే మెల్లగా డోర్ చాటున నిలబడి వాళ్ళిద్దరి మాటలు వినింది. ప్లీజ్ ఇలా చేయొద్దు, అక్కకి మన విషయం తెలిస్తే చాలా బాధపడుతుంది. దీన్ని ఇక్కడితో ఆపేద్దాం, నన్ను వదిలేసేయ్, నీకు దండం పెడతాను. అక్క నన్ను అసహ్యించుకుంటే నేను బ్రతకలేను. ఇలా క్యారెక్టర్ లేనిదానిగా చిత్రీకరించకండి అని బాధపడుతూ చెబుతుంటే, అదేమనుకుంటే నాకేంటి, నువ్వు దాని మాటలు పట్టించుకోనవసరం లేదు. చెప్పాను కదా, అది లేకపోయినా నువ్వుంటే చాలు. ఈ విషయం నేనే దానికి చెప్పాలనుకుంటున్నాను. దొంగచాటుగా ఇలా కలుసుకోవడం నాకు ఇష్టం లేదు. విషయం చెప్పాక అది ఉంటే ఉండని, లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోని అంటున్న భర్త మాటలు విన్న రాణి ఒక్కసారిగా ఆమె గుండె ఆగిపోయినంత పనవుతుంటే ఆమె బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. కోపంతో డోర్స్ ఓపెన్ చేసి అసలేం చేస్తున్నారు మీరు అనరిచింది. ఆమె మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడి మధు మీద నుండి లేచి, రాణి నువ్వేంటిక్కడా అని కంగారుగా అడుగుతుంటే కోపం కట్టలు తెంచుకొని ఒక్క ఊదుటున అతని దగ్గరికి వచ్చి చెంపపై ఒక్కటి పీకింది. ఛీ, నువ్వు ఇంత వెధవని నాకు తెలీదు. నా జీవితాన్ని నాశనం చేస్తావా? ఇలా నాశనం చేయడానికి హక్కు ఎవరిచ్చారు? నన్ను పెళ్లి చేసుకొని దానితో కులుకుతున్నావా? కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా అని ఏడుస్తూ అడుగుతుంటే, రాణి అరవకు. అవునే, అది మొగుడు చచ్చిపోయి ఇంట్లో రెండు సంవత్సరాలవుతోంది. పెళ్లి చేసుకోకుండా మనింట్లోనే ఉంటోంది. ఇంట్లో భార్య తప్ప ఇంకో ఆడదుంటే మగాడికి ఎలా ఉంటుంది? అవునే, తప్పు చేశాను. నా ఇష్టం వచ్చిన దానితో కులుకుతాను. నీకిష్టమైతే నాతో ఉండు, లేకపోతే దొబ్బెయ్ ఇక్కడ నుండి అంటుంటే, చీ, నీలాంటి వాడితో ఉంటే బుద్ధి తక్కువ పనే అవుతుంది. నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను. దానితోనే జీవితాంతం ఊరేగు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రాణి. అక్క అంటూ ఆమె వెనకే పరిగెత్తింది మాధురి. ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాక్కొని నువ్వెక్కడికి అన్నాడు. చెప్పు తీసుకొని కొట్టి ఇప్పటి వరకు మన ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని భయపడి నోరు మూసుకొని ఊరుకున్నాను. ఈ పని నువ్వు నన్ను తాకినప్పుడే చేసి ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చుండేది కాదు. ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే జనాలు నా మీద ఉమ్మేస్తారు. ఇక నన్ను వదిలేసి నీ ఇష్టం వచ్చిన దానితో కులుకు. నాకు నీ ఇల్లు వద్దు, నువ్వొద్దు. నన్ను ఆపాలని చూస్తే చంపడానికి కూడా వెనకాడను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు. ఇక ఒంటరి అయిపోయాడు అతను. ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతకాలి, లేని దాని గురించి ఆరాటపడకూడదు. భర్త చనిపోయిన ఆడవాళ్ళు ఇలాంటివి ఎన్నో ఫేస్ చేస్తున్నారు.